Hi hello friends, welcome to our channel. So రీసెంట్గా మనకు టెట్కి సంబంధించి రెస్పాన్స్ షీట్స్ అయితే రిలీజ్ అయ్యాయండి. సో మరి చాలామంది అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, కీలో చాలా వరకు తప్పులు ఉన్నాయి మేడం, objection పెట్టడం ఎలా, ఒక వీడియో చేసి చూపించండి అని అయితే అడిగారు. సో వారి కోసమే వీడియో చేయడం జరిగిందండి. మనము అబ్జెక్షన్స్ ఎలా పెట్టాలి అనే విషయానికి వస్తే, గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి అక్కడ మీరు DSC APDSC అనే వెబ్సైట్ని మీరు సెర్చ్ చేయగానే పైన టాప్లోనే కనిపిస్తుంది. ఆ వెబ్సైట్ని మీరు ఓపెన్ చేయగానే క్యాండిడేట్ లాగిన్లోకి వెళ్ళి అక్కడ క్యాండిడేట్ ఐడి, పాస్వర్డ్, అలాగే కింద ఇచ్చిన క్యాప్చాని మీరు ఎంటర్ చేసి సైన్ ఇన్ అవుతే మీకు మీ లాగిన్ డీటెయిల్స్ కనిపిస్తాయి. సో మీరు మీ ఐడినే మీరు మర్చిపోయినట్టయితే అక్కడ నో your user ID అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేయగానే మీరు ఆధార్ నంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఆధార్ నంబర్ ఎంటర్ చేసి కింద ఇచ్చిన క్యాప్చా మీరు ఎంటర్ చేసినట్టయితే మీకు మీ క్యాండిడేట్ ఐడి ఏదైతే ఉంటుందో దాన్ని స్క్రీన్ మీద అయితే డిస్ప్లే చేస్తారు. సో ఇలా కాకుండా మీరు పాస్వర్డే మర్చిపోయినట్టయితే ఫర్గాట్ పాస్వర్డ్ మీద క్లిక్ చేసినట్టయితే అక్కడ మీ ఆధార్ నంబరు, అలాగే సెకండ్ కాలంలో ఏదైతే మీ క్యాండిడేట్ ఐడి ఉంటుందో ఆ ఐడిని మీరు ఎంటర్ చేసినట్టయితే మీకైతే ఒక ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసి మీరు మీ పాస్వర్డ్ని మార్చుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఇది మీ పాస్వర్డ్ మర్చిపోయినా ఐడి మర్చిపోయినా చేయాల్సిన ప్రాసెస్. ఇప్పుడు అబ్జెక్షన్స్ ఎలా పెట్టాలి అనే విషయానికి వస్తే, క్యాండిడేట్ లాగిన్ని క్లిక్ చేసి అందులో మీ క్యాండిడేట్ ఐడి, మీ పాస్వర్డ్, క్యాప్చా ఎంటర్ చేసి సైన్ ఇన్ అవ్వాలి. సైన్ ఇన్ అయిన తర్వాత మీకు లెఫ్ట్ సైడ్ పైన కార్నర్లో సర్వీసెస్ అనే ఆప్షన్ ఉంటుంది. సర్వీసెస్ అనే ఆప్షన్ని మీరు క్లిక్ చేసిన తర్వాత క్రిందికి అయితే ఆప్షన్స్ అనేవి స్క్రోల్ అవుతాయి. అక్కడ మీకు objection ఎంట్రీ అని ఉంటుంది. ఆ objection ఎంట్రీ అనే ఆప్షన్ని క్లిక్ చేయగానే మీకు ఇలా అయితే స్క్రీన్ మీద పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. ఫస్ట్ కాలంలో మీకు ఏమి ఇచ్చారంటే, మీరు ఏదైతే షిఫ్ట్ ఉంటుందో పేపర్ ఎగ్జామ్ షిఫ్ట్ అనేది ఉంటుంది. దాని మీద మీరు క్లిక్ చేసినట్టయితే ఆ పేపర్ యొక్క షిఫ్ట్ మీకు కనిపిస్తుంది. దాని పక్కన question ID. First of all మీరు ఏం చేయాలంటే, మీరు ఏ క్వశ్చన్కి సంబంధించిన కీ అయితే రాంగ్గా ఉంది అనుకుంటున్నారో ఆ క్వశ్చన్ యొక్క ఐడిని మీరు ఒక పేపర్లో క్లియర్గా మెన్షన్ చేసుకొని పెట్టండి. ఎందుకంటే ఇక్కడ క్వశ్చన్ ఐడి మీరు కంపల్సరీగా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. సో మీరు అక్కడ ఏదైతే క్వశ్చన్ ఐడిని మెన్షన్ చేశారో ఆ క్వశ్చన్ ఐడికి సంబంధించిన ఆన్సర్ ఏదైతే గవర్నమెంట్ వాళ్ళు అక్కడ పొందుపరిచారో ఆ ఆన్సర్ కీ అనేది మనకి ఇక్కడ ఆటోమేటిక్గా డిస్ప్లే అవుతుంది. దాని పక్కన objection టైప్, objection టైప్ మీద మీరు క్లిక్ చేసినట్టయితే మీకు ఇలా ఆప్షన్స్ అయితే వస్తాయి. ఇన్కరెక్ట్ ఆన్సర్ లేదా all options incorrect, multiple correct answers, incorrect ఆన్సర్కి అనేసి ఇలా అబ్జెక్షన్స్ అయితే వస్తాయి. సో ఇందులో మీరు ఏ అబ్జెక్షన్ని మీరు సెలెక్ట్ చేసుకోవాలి అనుకుంటారో సో ఆ అబ్జెక్షన్ని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ దాని తర్వాత వచ్చేసి క్యాండిడేట్ ఆన్సర్, అంటే మీరు ఏదైతే ఆన్సర్ కరెక్ట్ అని అనుకుంటున్నారో సో ఆ యొక్క ఆప్షన్ని మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అది ఆప్షన్ 2ఆ 3ఆ 4ఆ, అది మీరు ఏదైతే కరెక్ట్ అనుకుంటున్నారో ఆ ఆప్షన్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత లాస్ట్లో మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. అంటే for example government academic text బుక్లో దానికి సంబంధించిన పేజ్ నెంబర్, అంటే ఈ దీనికి సంబంధించిన మ్యాటరు ఈ టెక్స్ట్ బుక్ ఈ పేజ్ నెంబర్లో ఉంది అన్నట్టుగా మనము ఎక్స్ప్లెయిన్ చేసినట్టయితే తొందరగా మనకు ఇంకా కొంచెం వర్క్ అనేది ఇంకొంచెం ఈజీ అయ్యే అవకాశాలు ఉన్నాయన్నమాట. సో అలా కాకుండా మీరు పర్టికులర్ మ్యాటర్కి సంబంధించి ఇన్ఫర్మేషను రెఫరెన్స్ బుక్స్లలో కానీ లేకపోతే ఎక్కడైనా కానీ మీరు చూసినా దానికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఇది అని మీరు అనుకున్నా దానికి సంబంధించి మీరు క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినట్టయితే మీకు ఇంకా తొందరగా మీకు దానికి సంబంధించి వాళ్ళు రెక్టిఫై చేసే అవకాశాలు ఉన్నాయి. సో ఇది ఒక క్వశ్చన్కి సంబంధించి objection ఎలా పెట్టాలి అనే ప్రాసెస్. సో ఇంకా మీకు ఒకటి కాదు ఇంకా చాలా క్వశ్చన్స్ మీద మీరు objection పెట్టాలి అనుకుంటే లాస్ట్లో మీకు యాక్షన్స్ అని ఉంటుంది కదా, యాక్షన్స్ అనే వాటి కింద ఆ ప్లస్ సింబల్ అని ఉంటుంది, గ్రీన్ కలర్లో మీ రైట్ సైడ్ ఉంటుంది అనమాట. ఆ ప్లస్ సింబల్ని మీరు క్లిక్ చేసినట్టు ఇంకొక రో అనేది మీకు ఫామ్ అవుతుంది. అక్కడ మీరు ఇంకొక క్వశ్చన్కి సంబంధించి మీరు అబ్జెక్షన్స్ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇలా మీకు ఎన్ని క్వశ్చన్స్ అయితే అబ్జెక్షన్స్ ఉన్నాయో అవన్నీ మీరు అక్కడ పెట్టుకోవాల్సి ఉంటుంది. సో లాస్ట్ మీరు అన్ని క్వశ్చన్స్ మీరు అందులో ఎంటర్ చేశాక కింద రైట్ సైడ్ కార్నర్లో సబ్మిట్ అనే బటన్ ఉంటుంది. సబ్మిట్ అనే బటన్ని క్లిక్ చేయగానే మీ యొక్క అబ్జెక్షన్స్ అనేవి సబ్మిట్ అయిపోతాయి. అబ్జెక్షన్స్ ఎలా పెట్టుకోవాలో చూశారు కదా. ఇదండి ఇవాల్టి వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.